అరటి రైతులకి చాలామందికి అర్థం కాంది, మనకి ఐదో నెల దాటిపోతున్న ఐదో నెల పడినా కూడా సరిగ్గా మొద్దు ఊరకపోవడము, ఇలా ఎన్ని ఫర్టిలైజర్ పెట్టినా కూడా మొద్దు అనేది సైజు రాకపోవడం అనేది మనము గమనిస్తూ ఉంటాము. ఈ అరటి మొద్దు సైజు రాకపోవడానికి మనం ఫర్టిలైజర్ పెట్టి ఉండడం వల్ల కూడా సరిపోదు. దానితో పాటు మనం డ్రిప్ ఫర్టిలైజర్ కూడా ఇవ్వడం ద్వారా మనకు ఈ మొద్దు అనేది ఊరించుకోవచ్చు. అదేవిధంగా ఈ ఫర్టిలైజర్ అనేది మనము 1261 ప్లస్ 1340 13 ప్లస్ మెగ్నీషియము, ఈ మూడు డ్రిప్ మందులు కలిపి ఇవ్వడం ద్వారా మనము మొద్దు అనేది బాగా ఊరడము గమనించవచ్చు. అదేవిధంగా ఈ ఐదో నెల సమయంలో ఆకులు ఎక్కువగా చీలడము మరియు పండాకు పడ్డము ఇలాంటివి జరుగుతూ ఉంటాయి. మనం ఫర్టిలైజర్లో ఈ బోరాన్, కాల్షియం మందుల్ని అధికంగా ఇవ్వలేము కాబట్టి మనము డ్రిప్ ద్వారా ఈ బోరాన్ 20 అనే మందుని ఎకరాకు కేజీ మరియు కాల్షియం అనే మందుని ఎకరాకు 3 కేజీలు ఇచ్చుకోవడం ద్వారా మనము ఈ కాల్షియం బోరాన్ లోపము రాకోకుండా ఉండగలుగుతుంది. అదేవిధంగా ఈ 1261 మరియు 1340 13 మందుల్ని మనము ఎకరాకు 3 కేజీలు మరియు 3 కేజీలు లెక్కన మూడు మిశ్రమాన్ని కలిపి డ్రిప్ ద్వారా వదలడం ద్వారా మనకు మంచి రిజల్ట్ అనేది వస్తుంది. ఈ టెక్నికల్ని మనము మన అరటి తోట మీద కూడా వాడడం జరిగింది. మంచి రిజల్ట్ రావడం జరిగింది. కాబట్టి ప్రతి ఒక్క రైతు ఈ విధంగా 1261, 1340 13 మెగ్నీషియము మిశ్రమాన్ని మిక్సింగ్ చేసి డ్రిప్ ద్వారా వదులుకోవడం ద్వారా మంచి దిగుబడులు పొందవచ్చు. ఈ మిశ్రమాన్ని మనము ఎవ్రీ 2 డేస్కి ఒకసారి లేదా రోజు మార్చి రోజు వదులుకున్న చాలా మంచిది. ఈ విధంగా డైలీ మనము ఫుడ్ అందించడం ద్వారా మనకి మొక్క అనేది చాలా వేపుగా పెరిగి తొందరగా రిజల్ట్ అనేది వస్తుంది. కాబట్టి మీరు ఈ విధంగా వదులుకోవడం మంచిది. ఇలాంటి మరిన్ని ఇన్ఫర్మేషన్ వీడియోల కోసం మా మణికంఠ ఫర్టిలైజర్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మీ తోటి అరటి రైతులకు షేర్ చేయండి. అదేవిధంగా మీకు ఎటువంటి డౌట్స్ ఉన్నా కామెంట్ రూపంలో తెలపండి. Thank you for watching more videos.